హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. అసలు షార్ట్ వీడియోస్ పెట్టక ఫుల్ రోజులు అవుతుంది కదా. ఇగో ఈ షూట్లు చేయబట్టి అయితే షార్ట్ వీడియోలు పెట్టడానికి టైమే ఉంటలేదు. మన మేకప్ పిచ్చోళ్ళు వీడియో ఎంతమంది చూసిర్రు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మన 5 స్టార్ ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. మంచిగా ఉంటుంది వీడియో, కామెడీగా ఉంటుంది. ఆ రోజు షూట్ చేయంగా కొంచెం ఇబ్బంది అనిపించింది, అదంతా ఊసుకొని చేయడం అంటే అంత ఇక వేరే అనిపించింది. కానీ ఆ షార్ట్ ఫిల్మ్ తీసే రోజు అయితే మస్తు నవ్వుకున్నాం. ఆ కామెడీ సీన్స్కి అయితే మంచిగా అనిపించింది. నాకున్న రమ్యకు మాత్రమే వేసిర్రు, మా ఇద్దరికైతే భలే సెట్ అయింది కదా దయ్యాల లెక్క. ఇంకా నాకంటే రమ్యకైతే భలే ఉంది చూడుర్రి, సేమ్ దయ్యమే అదైతే. ఇక మా అనిల్ అయితే మమ్మల్ని వీడియోల మీద వీడియోలు తీస్తాండు, ఎట్లున్నారు చూడుర్రి చూడుర్రి అని కామెంట్లు కూడా చేసిండు. ఏ పోనీ అనుకొని ఇక షూట్ కోసమే కదా అని మేమైతే సైలెంట్గా ఉన్నాం. ఇక షూట్ అయితే స్టార్ట్ అయింది. ఒక సీన్ ఏమో రమ్యది ఒక కాడ ఉంటుంది, నాదేమో వేరే కాడ ఉంటుంది, ఇద్దరిది కలిపి మళ్ళీ ఇంకొక కాడ ఉంటుంది సీన్ వచ్చేసి. ఈ షూట్ వచ్చేసి అయితే మాకు 2 డేస్ పట్టింది. బట్ ఈ మేకప్ అయితే ఒకటే రోజులో కంప్లీట్ చేసినాం. ఈ సీన్ వచ్చేసి మళ్ళీ 2 డేస్ వేసుడు అంటే మళ్ళీ అదే లుక్ రావాలంటే కష్టం కదా, అందుకే ఒకటే రోజుల్లో అయితే కంప్లీట్ చేసినాం. తర్వాత వేరే సీన్లు అయితే తీసుకున్నాం. మంచిగా అనిపించింది ఆ షూట్ చేసిన రోజు అయితే, మంచిగా ఎంజాయ్ చేసుకుంటే చేసినాం. కొన్ని షూట్లు వచ్చేసి అయితే మంచిగా ఎంజాయ్ చేసుకుంటే చేస్తాం, కానీ ఇంకొన్ని షూట్లు మాత్రం చాలా కష్టం ఉంటుంది, అంత ఇబ్బంది అవుతుంది. ఎంత కష్టమైనా కానీ మీ ముందటికైతే మంచి వీడియోస్ అయితే తీసుకొస్తున్నాం. చాలామంది 3 డేస్కి ఒక వీడియో, 2 డేస్కి ఒక వీడియో పెట్టుర్రి అని అంటుర్రు. ఇంక వీటికే చాలా కష్టం అవుతుంది. 2 డేస్ 3 డేస్ అంటే ఇంకా కష్టం అవుతుంది కదా. బట్ ట్రై చేస్తాం, 1 వీక్ ఒకటైతే వేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాం. మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much. ఇక మా మేకప్ షూట్ అయిపోయినాకనైతే ఇక మా ఆయన మొత్తం మేకప్ తీసేస్తుండు. ఇక రమ్య ఒకతే దూడ్చుకుంటుందని సిరక్క చెప్తుంది, నువ్వు కూడా గట్ల పెళ్లి చేసుకో, నీకు హస్బెండ్ వస్తాడు మంచిగా దూడుస్తాడు అని. ఇక రమ్యను ఒక్కదాన్ని అట్లా చూడలేక మా చిన్నమ్మ వచ్చి మొత్తం రమ్యకైతే దూడ్చింది చూడుర్రి. ఇక నేను దూడతా పట్టు అని మొత్తం దూడ్చేసింది. మా ఆయననైతే మొత్తం క్లీన్ చేసిండు. ఇక మొత్తానికైతే ఆ రోజు అయితే షూట్ అట్లా గడిచిపోయింది. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.